పిల్లలపై అసభ్యకరమైన భావనలను ప్రేరేపించే విధంగా అశ్లీల సంభాషణలతో కూడిన ఒక వీడియోను సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ చేస్తున్నారు. ఈ వీడియోను యూట్యూబ్లో డిలీట్ చేసినప్పటికీ ఈ వీడియోను మళ్ళీ సోషల్ మీడియా అంతా వైరల్ చేస్తున్నారు. ఈ వీడియోలో భాగస్వాములైన వ్యక్తులపై చాలామంది వరకు సీరియస్గా రియాక్ట్ అవుతున్నారు. అసలు ఈ వీడియో ఏంటి, ఈ వీడియోకు సంబంధించిన గొడవ ఏంటి, ఈ వీడియోను డిలీట్ చేసినప్పటికీ తిరిగి ఎందుకు వైరల్ చేస్తున్నారు, దీని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇతని పేరు ప్రణీత్ హనుమంత్. ఇతడు ఒక యూట్యూబర్. ఇతని ఛానల్ నేమ్ వచ్చేసి పి హనుమంతు. ఇతడిది ఒక డార్క్ కామెడీ కంటెంట్. ఇందులో ఈ ప్రణీత్ అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి లైవ్లో సినిమాలు, ట్రైలర్లు, రీల్స్ ఇలా ప్రతి ఒక్క దాని మీద రియాక్షన్స్ ఇస్తూ ఉంటారు. ఇలా రియాక్షన్స్ ఇస్తూ వాటిని రోస్ట్ చేస్తూ ఉంటారు. ఈ విధంగానే రీసెంట్గా ఒక రీల్ మీద రియాక్షన్స్ ఇచ్చారు. ఆ రీల్ని ఒకసారి చూడండి. ఆ రీల్లో ఒక తండ్రి తన కూతురు ఉన్నారు. ఆ పాప వయసు ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఆ తండ్రి తన కూతుర్ని కోపంగా చూస్తూ బెల్ట్ తీస్తాడు. ఆ తర్వాత మెల్లగా తన దగ్గరకు వచ్చి ఆ బెల్ట్ మీద ఎక్కించుకొని ఉయ్యాల్లాగా ఊపుతాడు. ఇది ఆ రీల్. అయితే ఈ ప్రణీత్ అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి ఈ వీడియోపై అశ్లీల సంభాషణలతో చాలా దారుణంగా కామెంట్ చేశారు. అసలు వీళ్ళు చేసిన ఈ డబుల్ మీనింగ్స్ కామెంట్స్ అనేవి ఎంత దారుణంగా ఉన్నాయంటే ఒకసారి మీరే చూడండి.
Redeemed yourself, bro.
నాకు So నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా, నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా.
లేదు బ్రో, మైండ్ వెళ్ళిపోతాను.
అరే,
He went from hi daddy to hi నాన్న.
he went from pedo నాన్న టు పెదనాన్న. ఓకే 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 అరే ఇది చాలా పొటెన్షియల్ ఉన్న టెంప్లెట్ ఇది. He went from this to this అనేది ఏమన్నా పెట్టండి లైవ్ చాట్ లో.
I'm going from stream to jail after this conversation with with Praneeth and D N R bro.
Bro, ఆ ఫాదర్ ఆ డాటర్ కి ఏ రైమ్ చెప్తూ ఉండడానికి బాగా ఇష్టపడతాడు?
Open your mouth. లేదు లేదు, it will be more like open your mouth.
చూశారు కదా, ఒక తండ్రి కూతురు మీద ఎంత వల్గర్గా మాట్లాడారో. ఈ విషయంపై చాలామంది వరకు రియాక్ట్ అవుతున్నారు. ఇక్కడ ఇంకొక విషయం ఏమంటే, ఇతని తండ్రి ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఇతని బ్రదర్ ఫేమస్ యూట్యూబర్ అయిన ఎయిజూడ్ అజయ్ హనుమంతు. చేసినంత చేసి ఈ ప్రణీత్ హనుమంతు ఏ విధంగా అపాలజీస్ కోరుతున్నాడో చూడండి.
చైల్డ్ సెక్షువల్ అబ్యూస్ అనే ఒక చాలా సెన్సిటివ్ టాపిక్ మీద జోక్స్ వేయడం. I want to make it clear, child abusing అని, పీడోఫీలియా కానీ నార్మలైజ్ చేయడం అనేది ఎప్పుడూ నా ఉద్దేశం కాదు.
ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి.